నమస్కారం, నా పేరు శ్రీరామ్ చరణ్. పోలీస్ వాళ్ళు సెక్షన్ ఫార్టీ వన్ crpc నోటీసుల్ని ఏ విధంగా పంపించాలి అనే విషయాన్ని గౌరవ సుప్రీంకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం క్లారిఫై చేస్తూ ఒక తీర్పు ఇచ్చింది. జస్టిస్ ఎంఎం సుందరేష్, జస్టిస్ రాజేష్ బిందా. ఇట్లా ఫార్టీ వన్ crpc నోటీసులు ఫిజికల్గా ఇవ్వాల్సి ఉంటుంది. whatsapp ద్వారా కానీ లేదా మెయిల్ ద్వారా కానీ పంపించడానికి వీలు లేదు. ఫిజికల్గా పర్సనల్గా ఆ పర్సన్స్కి అందుబాటులో ఉండే పర్సన్కి సర్వ్ చేయాలి, ఎక్నాలజ్మెంట్ తీసుకోవాలి. అంతేగాని ఈ విధంగా whatsapp ద్వారానో లేకపోతే email ద్వారానో పంపించాము, అది సర్వ్ అయింది అనడానికి వీలు లేదు అని చెప్పేసి ఈ తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు ద్వారా మనకు తెలిసేది ఏంటి? పోలీసు వాళ్ళు forty one crpc notice ఫిజికల్గా ఇవ్వాలి కానీ whatsapp ద్వారా కానీ email ద్వారా కానీ పంపించడానికి వీలు లేదు.